వరంగల్ జిల్లా గీసుగొండ మండలం ఊకల్ శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం కుమార షష్ఠి దేవుడి ప్రీతికరమైన రోజు సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సముద్రాల సుదర్శనాచార్యులు పూజలు చేశారు. అనంతరం పాలు, పెరుగు, తేనె, పసుపు, కుంకుమ, విభూదితో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకించారు. జిల్లా నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరై పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు.
దేవోపస్సవిధాత్ ప్రార్పయత్ దేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుష పుండరీకాక్ష వేద వేదాంత వేద్య శ్రీ నాగసుబ్రహ్మణ్య శ్రీరామ రామ రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ ఆపదామ మహత్తారం ధాతాం తవేద్య శ్రీ నాగసుబ్రహ్మణ్య స్వామి ప్రియనే గీతా సేవామవధారయ పరిత్ర.
సుబ్రహ్మణ్యేశ్వరుడు శరవణము అనే వనములో రెల్లుగడ్డిలో స్వామి గంగోద్భవంగా జన్మించాడు. ఆ రోజు ఈ రోజుగా స్వామిని మన ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో సర్పరూపంతో రెల్లుగడ్డితో స్వామిని శరవణ వనంలో ఎలా ఉద్భవించాడో ఆ విధంగా శరవణము అనగా రెల్లుగడ్డి, ఆ వనంలో స్వామి గంగోద్భవంలో శివుని యొక్క వీర్యం ద్వారా గంగలో పడినంత మాత్రాన షట్ కృత్తికలు ఆ వీర్యాన్ని గ్రహించి, అందుకే సుబ్రహ్మణ్యేశ్వరుడు షణ్ముఖుడుగా షట్ కృత్తికలుగా పెంచిన వాడు కారణంతో ఈ యొక్క రెల్లుగడ్డిలో స్వామి ఉద్భవించినాడు. కావున మన స్వామివారి యొక్క నాగేంద్ర స్వామి ఊకల్ హవేలీలో సర్పరూపంతో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వరుని రెల్లుగడ్డిలో స్వామిని అలంకారం చేశాము. చాలా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు కూడా వచ్చి స్వామిని దర్శించుకొని అభిషేకాన్ని విశేషంగా స్వామివారు సేవించి తీర్థప్రసాదం వినియోగించారు. ఈరోజు స్వామివారి యొక్క ఆలయంలో ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర మూలమంత్ర శరవణభవ మంత్రంతో స్వామివారికి అభిషేకము ఇత్యాదులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చకుడు సముద్ర సుదర్శనాచార్యులు శ్రీహర్ష, ఆలయ చైర్మన్ మాచనపల్లి బాబురావు మరియు గ్రామ పెద్దలందరూ కూడా ఉండి ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమం భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయంలో పక్క ఉన్న గృహంలో స్వామి వచ్చి ఒక రెండు గంటల సేపు పట్ట పడవి ఆడటమే ఇక్కడ ప్రత్యక్షమే. స్వామి పుట్ట మీద ఉన్న మాలలు లాక్కపోవడము ఎన్నో దృశ్యాలు తాదృశ్యాలుగా స్వామికి భక్తులు కనబడుతూనే ఉంటాడు. నిన్న స్వామివారి సాయంగా సోమవారం సాయంత్రం రెండు గంటలకు ఆలయ ప్రాంగణంలో కొంత దూరంలో పడగవిప్పి రెండు గంటలు దర్శనమిచ్చాడు. స్వామి స్వయంభూగా భక్తుల యొక్క కోరికలు తీర్చే ఊకల్ నాగేంద్ర స్వామి వారి ఇక్కడ భక్తుల యొక్క ఇష్టసిద్ధి కలిగించే స్వామి యొక్క అనుగ్రహంతో కృపాపాత్రంతో దేశము దేశకాల సర్వారిష్ట దోషాలు కూడా వెళ్ళి అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఎటువంటి ప్రమాదోష భరితమైన సుబ్రహ్మణ్య సైన్యాధ్యక్షుడు సైన్యానికి అధిపతి, అన్నిటికీ అధిపతి ఆయన కూడా. ఎటువంటి దుష్ట దోషములు కూడా ఉండ ఉపద్రవములు పోవాలంటే స్వామి యొక్క అనుగ్రహంతో స్వామి దర్శించుకు సర్వ దర్శించుకుంటే సకల సిద్ధి లభిస్తుంటుంది. శరవణ భవాయ నమః.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.